Hi my dear viewers, 8th క్లాస్లోని science, general science second lesson వచ్చేసి సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు. మీరు అనేక రకాల మొక్కలు మరియు జంతువులను మీరు చూసే ఉంటారు. మన చుట్టూ సాధారణ కళతో చూసి ఇతర జీవులను మనం సూక్ష్మజీవులు అంటారు. వీటిని సూక్ష్మజీవులు అంటారు. వర్షాకాలంలో తేమ ఉన్న రొట్టె చెడిపోవడం మనం గమనించి ఉంటాం. బూడిద రంగు తెల్లటి మచ్చలతో కప్పబడి నీళ్ళు గమనించి భూతద్దంతో గమనించి ఉంటారు అన్నమాట. ఈ పరిశీలన నీలి రంగు మరియు నేల చిన్న చిన్న జీవులతో ఉన్నాయని మనం తెలియజేస్తున్నాం. అయితే ఇవన్నీ సూక్ష్మజీవులను వర్గంలోనే రావు. ఈ సూక్ష్మజీవులను పరిమాణంలో చిన్నవిగా ఉంటాయి. మామూలుగా కంటితో చూడలేనంత ఉంటాయి. వీటిలో బ్రెడ్పై పెరిగే శిలీంధ్రాలు వంటి కొన్ని జీవులతో భూతద్దంతో చూడవచ్చును. మిగిలిన వాటిని సంబంధించిన సూక్ష్మ దర్శన సహాయం లేకుండా చూడలేము. అందుకే వీటిని సూక్ష్మజీవులు అంటారు. సూక్ష్మజీవులు నాలుగు ప్రధాన సమూహాలుగా వర్గీకరించవచ్చు. బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవా, కొన్ని శైవలాలు. కొన్ని సాధారణ జీవులు వైరస్లు కూడా సూక్ష్మమైనవే, కానీ సూక్ష్మజీవుల కన్నా భిన్నమైనవి. అయితే ఇవి అతిథేయ జీవి యొక్క కణాల రూపంలో ప్రత్యుత్పత్తిని జరుపుతాయి. ఈ బ్యాక్టీరియా మొక్కలు లేదా జంతువులు కావచ్చు. వైరస్లు కొన్ని చూపబడ్డాయి. వైరస్లు వంటివి ఇన్ఫ్లుయెంజా మరియు చాలా రకాల దగ్గు వంటి సాధారణ రుగ్మతలను కలిగిస్తాయి. పోలియో మరియు చికెన్ పాక్స్ వంటి తీవ్రమైన వ్యాధులను కూడా వైరస్లు కలుగుతాయి. విరేచనాలు మరియు మలేరియా వంటి వ్యాధులు కూడా ప్రోటోజోవా కలుగజేస్తాయి. సూక్ష్మజీవులు ఎక్కడ నివసిస్తాయి? సూక్ష్మజీవులు బ్యాక్టీరియా కొన్ని శైవలాలు మరియు ప్రోటోజోవాలు వంటి పెద్ద ఏకకణ యూతంలో కానీ శైవలాలు మరియు శిలీంధ్రాలు వంటి వాటిని బహుకణ జీవులని కానీ అంటారు. ఈ చల్లని మంచు వాతావరణం మరియు వేడి వంటి బుగ్గల నుండి మరియు ఎడారుల నుండి చిత్తడి భూముల నుండి కొన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లో కూడా ఇవి మనుగడ సాధించగలవు. ఇవి మనుషులు సహా ఇతర జంతువుల దేహాల్లో కూడా నివసిస్తాయి. కొన్ని జంతువుల నుంచి జీవులపై పెరుగుతాయి, మరికొన్ని స్వేచ్ఛగా ఉంటాయి. సూక్ష్మజీవులు మరియు మనం మన జీవితంలో సూక్ష్మజీవులు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కొన్ని సాధారణ విధానం ప్రయోజనం కలిగిస్తాయి, మరికొన్ని హానికరంగా ఉంటాయి, వ్యాధులు కలిగిస్తాయి. వాటిని గురించి మనం అధ్యయనం చేద్దాం. స్నేహపూర్వక సూక్ష్మజీవులు. స్నేహపూర్వక సూక్ష్మజీవులు ప్రయోగం కోసం ఉపయోగిస్తారు. వీటిని పెరుగు, బ్రెడ్, కేకుల తయారీలో ఉపయోగిస్తారు అన్నమాట. పూర్వకాలం నుండి సూక్ష్మజీవులు ఆల్కహాల్ తయారీకి ఉపయోగిస్తున్నారు. వీటిని పర్యావరణ చెత్తలు శుభ్రం చేయడంలో కూడా ఉపయోగిస్తారు. ఉదాహరణకు సేంద్రియ వ్యర్థాలు, కూరగాయల జొక్కలు, తొక్కలు, జంతువుల అవశేషాలు వంటి మొలకలు అంటే బ్యాక్టీరియా హానికరమని భావించి ఉపయోగకరమైన పదార్థాలు విచ్ఛిన్నం చేయబడతాయి. ఔషధాల తయారీలో బ్యాక్టీరియా కూడా ఉపయోగిస్తారని గుర్తు చేసుకోండి. వ్యవసాయంలో నత్రజని స్థాపన చేయడం ద్వారా నేలపై పెంచడానికి చాలా ఉపయోగపడతాయి. పెరుగు మరియు బ్రెడ్ తయారీ. బ్యాక్టీరియా వలన పాలు పెరుగు మారుతుంది. మీరు గమనించి ఉంటారు. పెరుగు అనేక సూక్ష్మజీవులను కలిగి ఉంటుంది. వీటిలో లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా పెరుగు ఏర్పడడానికి ప్రోత్సహిస్తుంది. ఇది పాలలో ఉండే వృద్ధి చెంది పాలను పెరుగుగా మారుస్తుంది. జున్ను, ఊరగాయలు మరియు అనేక ఇతర రకాల ఆహార తయారీలో కూడా బ్యాక్టీరియా పాల్గొంటారు. రవ్వ, సుజి, ఇడ్లీలు మరియు బటురాలు ఒక రకమైన ఫుల్ తయారు పూరి తయారీలో కూడా ఉపయోగించిన పదార్థం పెరుగు ఎందుకో మీరు ఊహించగలరు. బ్యాక్టీరియా, ఈస్ట్ కణాలు ఇడ్లీ పిండి, దోశ పిండిని పులియడానికి సహాయపడతాయి. అంటే పర్యావరణం శుభ్రం చేయడంలో కూడా ఉపయోగిస్తారు అన్నమాట. ఉదాహరణకు సేంద్రియ వ్యర్థాలు అంటే కూరగాయల తొక్కలు, జంతువుల అవశేషాలు అన్నమాట. ఇక్కడ కిలో పిండి కొంచెం చక్కెర వేసి కొద్దిగా ఈస్ట్ పౌడర్ వేసి మెత్త పిండిలా చేసి 2 గంటల తర్వాత పులియబెడతారు అన్నమాట. ఈ విధంగా పరిమాణం పెరిగినట్టు మీరు గమనించగలరా? ఈస్ట్ వేగంగా ప్రత్యుత్పత్తి జరుపుతుంది. శాస్త్రీయ కార్బన్ డైఆక్సైడ్ ఉత్పత్తి చేస్తుంది. వాయువుల యొక్క బుడగల వంటి పిండి ఘనపదార్థాన్ని పెంచుతాయి అన్నమాట. బ్రేకింగ్ పరిశ్రమలో రొట్టెలు, అదేవిధంగా పెస్ట్రీలు, కేకుల తయారీలో కూడా ఈ ఈస్ట్ను ఉపయోగించే కారణం. సూక్ష్మజీవులు వాణిజ్యాన్ని గరమైన పానీయమైన ఉపయోగం. ఆల్కహాల్, వైన్ మరియు ఈస్ట్ యాసిడ్ మొదలైన సంబంధించిన అధిక పరిమాణంలో ఉత్పత్తి చేయడంలో సూక్ష్మజీవులను ఉపయోగపడతాయి. ఈస్ట్ మద్యం పెరిగి వైన్ యొక్క వాణిజ్యం ఉత్పత్తి సాధించారు. దీనివల్ల కొన్ని రకాల బార్లీ, గోధుమలు, బియ్యం వంటి ధాన్యాలు కూడా పండ్ల రసాలపై మొదలైన వాటిపై సహజ చక్కెరలపై ఈస్ట్ను పెంచుతారు. ఇది ఈస్ట్ను వలన చక్కెరను ఆల్కహాల్గా మార్చడం వలన ఏర్పడిన ఆల్కహాల్ను చక్కెరగా ఆల్కహాల్ మార్చే అవకాశం ప్రక్రియను కిణ్వనం అంటారు. ఈస్ట్ వలన చక్కెర ఆల్కహాల్ మార్చడం వలన ఏర్పడిన ఆల్కహాల్ను వాసన చక్కెరను ఆల్కహాల్గా మార్చే ఈ ప్రక్రియను కిణ్వనం అంటారు అన్నమాట. సూక్ష్మజీవుల యొక్క ఔషధపరమైన ఉపయోగం. మీరు అనారోగ్యానికి గురైనప్పుడు కూడా డాక్టర్ మీకు పెన్సిలిన్ వంటి కొన్ని సూక్ష్మజీవులను నాశక మాత్రలు, క్యాప్సూల్ లేదా ఇన్ఫ్లుయెంజా ఇవ్వచ్చు. ఈ మందులు సూక్ష్మజీవులను మందులు వ్యాధి కలిగించే సూక్ష్మజీవులుగా చంపుతాయి లేదా వాటిని పెరుగుదలను నిరోధిస్తాయి. ఇటువంటి పెరుగుదలకు సంబంధించిన సూక్ష్మజీవి కణాల నాశనంగా యాంటీబయాటిక్స్ అంటారు అనమాట. ఈ రోజుల్లో బ్యాక్టీరియాలు మరియు శిలీంధ్రాలు కూడా అనేక సూక్ష్మజీవి నాశకాల ఉత్పత్తికి చేయబడుతుంది. సాధారణంగా మనం తెలిసిన స్ట్రెప్టోమైసిన్, టెట్రాసైక్లిన్స్ మరియు ఎరిథ్రోమైసిన్స్ అనే కొన్ని శిలీంధ్రాలు మనం గమనించుంటాం. 1969లో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ వ్యాధికార బ్యాక్టీరియాపై పరిశోధన చేశారన్నమాట. బ్యాక్టీరియా నుండి తయారు చేయబడిన సూక్ష్మజీవులను వాటి నిర్దిష్ట సూక్ష్మజీవులను పెంచడం ద్వారా తయారు చేయడానికి వివిధ రకాల వ్యాధులను నయించడానికి ఉపయోగపడతాయి. జంతువులు సూక్ష్మజీవులు మరియు సంక్రమణ అరువు చేయడానికి పశువులను మరియు పౌల్ట్రీ యొక్క మేతలో సూక్ష్మజీవులను జీవనాశకాలను కూడా కలుపుతారు. అనేక మొక్కలు వ్యాధులను నియంత్రించడానికి కూడా ఉపయోగిస్తారు అన్నమాట. మెరుగు మాత్రమే సూక్ష్మజీవుల కణాన్ని తెలుసుకోవడానికి గుర్తించుకోవడం ద్వారా ముఖ్యంగా డాక్టర్ సూచించిన కోసం మీరు విధంగా పూర్తి చేయాలి. ఈ విధంగా సూక్ష్మజీవి నాశకాలను బ్యాక్టీరియా గమనించవచ్చు.
వ్యాధికారక సూక్ష్మజీవులు మన దేహంలో ప్రవేశించినప్పుడు దాడి చేసి వాటితో పోల్చడానికి మన దేహం ప్రతిరక్షకాలు ఉత్పత్తి చేస్తుంది. సూక్ష్మజీవులను మళ్ళీ ప్రవేశిస్తే ఎలా పోరాడాలో కూడా మన దేహం గుర్తుంచుకుంటుంది. కాబట్టి చనిపోతుంది, బలహీనపడుతుంది. సూక్ష్మజీవులను ఆరోగ్యకరమైన దేహంలోకి ప్రవేశించబడితే దేహం తగ్గిన ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసి దాడి చేసి బ్యాక్టీరియాతో పోరాడి చంపుతుంది అనమాట. ప్రతిరక్షకాలు దేహంలో ఉంటాయి. మనం వ్యాధిని కలిగించే సూక్ష్మజీవులు మనం ఎప్పటికీ రక్షించబడదు. ఏ విధంగా వ్యాక్సిన్ పనిచేస్తుంది? టీకాలు చేయడం ద్వారా కలరా, క్షయ, మశూచి మరియు హెపటైటిస్ సహా అనేక వ్యాధులను నివారించవచ్చు. ఎడ్వర్డ్ జెన్నర్స్ 1798లో మశూచి వ్యాధి టీకాలను కనుగొన్నారు. మీ బాల్యంలో మీరు అనేక వ్యాధులను రక్షించడానికి ఇంజక్షన్లు ఇచ్చి ఉంటారు. ఈ విధంగా జాబితాను సంబంధించి చేయగల మీ తల్లిదండ్రులను తెలుసుకోండి. ఈ వ్యాధులను మన పిల్లలను రక్షించడం ద్వారా అవసరమైన సమయం అందుకు అవసరమైన వ్యాక్సిన్స్ అందుబాటులో ఉంటాయి. కొన్ని రకాల పోలియో ఆరోగ్యం కింద పోలియో వంటి పిల్లలను రక్షించడానికి సంబంధించి ప్రజలకు సంబంధించి అదే టీవీలో మరియు వార్తాపత్రికలో మీరు గమనించి ఉంటారు అన్నమాట. పోలియో చుక్కలు టీకాలు ప్రపంచవ్యాప్తంగా మశూచి వ్యాధి వ్యతిరేకంగా జరిగిన ప్రకారం ప్రపంచంలో చాలా ప్రాంతాల నుండి దానివల్ల నిర్మూలన సాధ్యమైంది. ఈ రోజుల్లో అనేక వ్యాధుల నుండి మానవ ఇతర జంతువులు రక్షించుకోవడానికి సూక్ష్మజీవులను పెద్ద ఎత్తున వ్యాక్సిన్లు తయారు చేయబడుతున్నాయి. పర్యావరణ శుభ్రత పాఠశాలలో తోటమాలిన సేంద్రియ ఎరువులను తయారు చేయడం ద్వారా భోజ మరియు పహేరి గమనించారు. తమ స్నేహితులతో కలిసి సమీపంలో ఇల్లు తోటల నుంచి మొక్కలు, కూరగాయలు, పండ్ల వృధాలు తగ్గించవచ్చు. పారవేయడానికి ఉద్దేశించిన గోయిలో పారవేశారు. కొంతకాలం తర్వాత అవి కుళ్ళిపోయి సేంద్రియ ఎరువులుగా మార్చబడ్డాయి. ఇలా మార్పు ఎందుకు జరుగుతుందో తెలిసిన భోజ మరియు పహేరి తెలుసుకోవాలంటున్నారు. రెండు కుండాలలో పదార్థాలు ఏదైనా మార్పు గుర్తించారా? అలాగైతే ఈ మార్పు ఏమిటి? కుండలో ఏదైనా సమస్య వ్యర్థాలు కుళ్ళిపోయినప్పుడు మీరు గమనించి ఉంటారు. ఎలా జరిగింది? సూక్ష్మజీవుల చర్యల ద్వారా మొక్కలు వ్యర్థాలు సేంద్రియ ఎరువుగా మార్చబడ్డాయి. ఈ ప్రక్రియ విడుదలైన పోషకాలను మొక్కల్లో మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. పాలిథిన్ బ్యాగులు, ఖాళీ గ్లాసులు, బాటిల్స్ మరియు వివిధ బొమ్మల భాగాలు ఎటువంటి మార్పులకు గురి కావడం మీరు గమనించారా? సూక్ష్మజీవులను వాటిపై చర్యలు జరపడం వాటిని సేంద్రియ ఎరువులుగా మార్చలేము. మీరు తరచుగా అధిక పరిమాణంలో చనిపోయిన సేంద్రియ పదార్థాలను, కుళ్ళిపోతున్న మొక్కలను, కొన్నిసార్లు చనిపోయిన జంతువుల రూపంలో భూమిపై చూస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఆ పదార్థాలు అదృశ్యమవుతాయి. ఎందుకంటే మొక్కలు మరియు జంతువుల యొక్క సేంద్రియ వ్యర్థాలను సూక్ష్మజీవులను విచ్ఛిన్నం చేసి వాటిని సరళ పదార్థంగా మారుస్తాయి. ఈ పదార్థాలను ఇతర మొక్కలను మరియు జంతువులు మళ్ళీ ఉపయోగించుకుంటాయి. ఈ విధంగా సూక్ష్మజీవులను హానికరమైన మరియు చెడు వాసన గల పదార్థాలను విచ్ఛిన్నం చేసి తద్వారా పర్యావరణం శుభ్రం చేయడానికి ఉపయోగపడతాయి. హానికరమైన సూక్ష్మజీవులు. సూక్ష్మజీవులు అనేక విధాలుగా హానికరం. కొన్ని సూక్ష్మజీవులు మానవులు, మొక్కలు, జంతువులు వ్యాధులు కలిగిస్తాయి. ఇటువంటి వ్యాధులు కలిగించే సూక్ష్మజీవులను పాఠశాలలో తోటమాలి సేంద్రియ ఎరువులను తయారు చేయవచ్చు. భోజనం మరియు పహిర్లను గమనించండి. తమ స్నేహితులతో కలిసి ఇక్కడ వ్యాధి జనకాలని అంటారు. కొన్ని సూక్ష్మజీవులను ఆహారం, దుస్తులు మరియు తోలు వస్తువులను పాడు చేస్తాయి. వాటిని హానికరమైన చర్యలను గురించి మరింత అధ్యయనం చేస్తాం. మానవుల వ్యాధిజనక సూక్ష్మజీవులు మనం పీల్చే గాలి, తాగే నీరు, మనం తినే ఆహారం వంటి వ్యాధిజనక జీవులు మన శరీరంలో ప్రవేశిస్తాయి. వ్యాధిగ్రస్తుని నేరుగా తాకడం ద్వారా ఇవి రోగవాహకాల జంతువుల ద్వారా కూడా వ్యాప్తి చెందుతాయి. వ్యాధి సోకిన వ్యక్తి మంచి ఆరోగ్యవంతమైన వ్యక్తి గాలి, నీరు, ఆహారం తాకకుండా వ్యాధిని వ్యాప్తి చెందే విధంగా అంటు వ్యాధులు అంటారు. కలరా సాధారణంగా జలుబు, ఆటలమ్మ మరియు క్షయ వంటి వ్యాధులు వీటికి ఉదాహరణలు. సాధారణంగా జలుబుతో బాధపడుతున్న వ్యక్తి తుమ్మినప్పుడు వేలాది మంది వైరస్లు కలిసి తేమతో కలిగిన సూక్ష్మజీవుల బిందువులు గాలిలో వ్యాప్తి చెంది ఆరోగ్యవంతమైన వ్యక్తి యొక్క శ్వాస తీసుకున్నప్పుడు ఆ వైరస్ అతనిలోకి ప్రవేశించి వ్యాధిని కలిగించవచ్చు. కొన్ని కీటకాల, జంతువులు వ్యాధికారక సూక్ష్మజీవులను వాహకాలుగా పనిచేస్తాయి. అటువంటి వాహకాల్లో ఈగ ఒకటి. ఈగలు చెత్త, జంతు విసర్జకాలపై వాలుతాయి. వ్యాధి జనకాలు వాటిని శారీరకాలు అతుక్కుంటాయి. ఈగలు ఈ మూతపోయిన ఆహారంపై వాలినప్పుడు వ్యాధిజనక క్రియను బదిలీ చేస్తాయి. ఈ కలుషితమైన ఆహారాన్ని ఎవరు తింటారో వారు అనారోగ్యాన్ని గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఆహారంపై మూతలు ఉంచడం మంచిది. మూతలు వేయడం ఆహార పదార్థంపై తీసుకున్న మరొక ఉదాహరణ మలేరియా పరాన్నజీవి ప్లాస్మోడియా వ్యాప్తి చేసే అనాఫిలస్ దోమ, ఆడ అనాఫిలస్ దోమ అనేది దోమ డెంగ్యూ వైరస్ను కలుగజేస్తుంది అనమాట. ఇక్కడ మానవుల సూక్ష్మజీవుల కొన్ని సాధారణ వ్యాధులు అనమాట. ఇక్కడ మానవులు కలిగే వ్యాధి, వ్యాధి జనక సూక్ష్మజీవి వ్యాప్తి చెందే విధానము, నివారణ చర్యలు. క్షయ వచ్చేసి బ్యాక్టీరియా గాలి ద్వారా రోగిని పూర్తిగా వేరుగా ఉంచడం, రోగి యొక్క తట్టు వైరస్ గాలి యొక్క వ్యక్తిగత వస్తువులను ఇతరులు తాకకూడదు. చికెన్ పాక్స్ వైరస్ గాలి తాకడం ముందు దూరంగా ఉంచి తగిన వయసు టీకాలు వేయించడం అనమాట. చికెన్ పాక్స్ ఆటలమ్మ గాలి, అదేవిధంగా పోలియో వైరస్ గాలి నీరు, కలరా బ్యాక్టీరియా నీరు. వ్యక్తిగత పరిశీలనను మంచి పరిశుభ్రమైన అలవాట్లను కలిగి ఉండడం వల్ల, బాగా ఉడికించిన ఆహారం తీసుకోవడం వల్ల, చల్లార్చిన త్రాగునీటిని తాగడం, టీకాలు వేయించుకోవడము. టైఫాయిడ్ బ్యాక్టీరియా మరియు నీరు. ఇక హెపటైటిస్ ఏ వైరస్ నీరు, కాచి చల్లార్చిన నీరు తాగడం, టీకాలు వేయించుకోవడం.
మలేరియా ప్రోటోజోవా దోమలు. దోమ తెరలు నివారించడానికి ఉపయోగించే కీటక సంహారాలను పిచికారి చేయడం వల్ల పరిసరాల్లో వీటిని సంబంధించి. మానవులు జరిగే కొన్ని సాధారణ వ్యాధులు వ్యాప్తి చెందే విధానం కొన్ని సాధారణ సంబంధించి. జంతువుల్లో వ్యాధికారక సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవులు మానవులు మరియు మొక్కల్లో కాకుండా ఇతర జంతువుల్లో కూడా వ్యాప్తి చెందుతాయి. రాబర్ట్ కోచ్ 1876లో అంత్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియా బాసిల్లస్ అంత్రాసిస్ను కనుగొన్నారు. ఉదాహరణ, అంత్రాక్స్ బ్యాక్టీరియా వలన మానవుల్లో, పశువుల్లో కలిగే ప్రమాదకరమైన వ్యాధి. పశువుల్లో వచ్చే గాలికుంటు వ్యాధిపై వైరస్ వలన కలుగుతుంది. మొక్కలు వ్యాధికారక సూక్ష్మజీవులు గోధుమ, బియ్యం, బంగాళాదుంప, చెరకు, నారింజ వంటివి మరియు ఇతర మొక్కలు అనేక సూక్ష్మ కణాలు కలుగుతాయి. ఈ వ్యాధిని పంట దిగుబడి తగ్గిస్తాయి. కొన్ని మొక్కలు సోకే వ్యాధుల వివరాలు చూపబడ్డాయి. సూక్ష్మజీవులు కొన్ని ఉదాహరణ రసాయనాలు. ఇక్కడ రాబర్ట్ కోచ్ 1876లో అయిన అంత్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియా అంటే బాసిల్లస్ అంత్రాసిస్ను కనుగొన్నాడు అనమాట. ఇక్కడ మొక్కల ద్వారా సోకే వ్యాధులు, వ్యాధికారక సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే విధానం. సిట్రస్ కాంకర్ బ్యాక్టీరియా గాలి, గోధుమలో కుంకుమ తెగులు, శిలీంధ్రాలు, గాలి విత్తనాలు, బెండకాయల పసుపు ఈనెలు, మొజాయిస్ తెగలు, వైరస్, కీటకాలు. ఆహారం విషతుల్యం కావడం, ఫుడ్ పాయిజనింగ్. భోజనం అతని స్నేహితుడు ఒక పార్టీకి ఆహ్వానించాడు. అక్కడ భోజనం వివిధ రకాల ఆహార పదార్థాలను తిన్నాడు. ఇంటికి చేరుకున్న తర్వాత అతనికి వాంతులు చేసుకోవడం ప్రారంభించాడు. అతని ఆసుపత్రికి తీసుకువెళ్లాల్సిన బస్సు విషతుల్యం కావడం వల్ల, ఫుడ్ పాయిజనింగ్ కావడం వల్ల పరిస్థితి వచ్చి ఉండొచ్చని డాక్టర్లు తెలిపారు. కొన్ని సూక్ష్మజీవుల వలన పాడైన ఆహార పదార్థాలు తినడం వలన ఫుడ్ పాయిజనింగ్ జరగవచ్చు. ఆహారం అభివృద్ధిపై సంబంధించిన సూక్ష్మజీవులు కొన్నిసార్లు విషతుల్యం ఆహార పదార్థాలకు సంబంధించి విషపూరితం చేయడం వలన తీవ్రమైన అవస్థకు గురై కొన్నిసార్లు మరణం కూడా సంభవించవచ్చు. కాబట్టి ఆహారాన్ని పాడవకుండా నిరోధక వంటి సంరక్షించడం చాలా ముఖ్యము. ఆహారం నిల్వ చేయడం వల్ల మూడవ విధానం ఆహారం ధాన్యాన్ని సంరక్షించడం మరియు ఆహారం నిల్వ చేయడానికి ఉపయోగించే పదార్థాల గురించి మనము తెలుసుకుందాం. ఇంట్లో వండిన ఆహార పదార్థానికి సంబంధించి ఎలా సంరక్షించగలుగుతాం మనము చూడము. తేమ గల ప్రాంతాల్లో ఉన్న బ్రెడ్ శిలీంధ్రాలు దాడికి గురవుతుందని మీకు తెలుసుకోవచ్చు. సూక్ష్మజీవులు మన ఆహారాన్ని పాడు చేస్తాయి. పాడైన ఆహారం రంగు మారి చెడు వాసనను కలిగిస్తాయి. చెడు రుచి కలిగిన వంటి ఆహారం పాడైపోవడం వల్ల రసాయనిక చర్య. పహేలి కొన్ని మామిడి పండ్లను కొనుగోలు చేసి తయారు కొన్ని ఆమెను రోజు వాటిపై తినలేకపోయింది. తర్వాత అవి పాడైపోయినాయి, కుళ్ళిపోయినాయి ఆమె గుర్తిస్తుంది. కానీ వాళ్ళు అమ్మమ్మ తయారు చేసిన మామిడి ఊరగాయలు చాలా కాలం చెడిపోకుండా ఆమె గందరగోళానికి గురైంది.
మనం ఇప్పుడు ఆహారం నిల్వ చేసే సాధారణ పరిస్థితులు అధ్యయనం చేద్దాం. మన ఆహారంపై సూక్ష్మజీవుల దాడి నుండి మన ఆహారంపై మనం రక్షించుకోవాలి. రసాయన పద్ధతి: ఉప్పు, వంట నూనె, సూక్ష్మజీవులు మొదలైనవి నిరోధించడానికి ఉపయోగించే సాధారణ వల్ల నిల్వ చేసే పదార్థాలు ఫ్రీ జనరేటివ్స్ అనేది ఉంటాయన్నమాట. సూక్ష్మజీవుల దాడికి ఇవి ఊరగాయలు, ఉప్పు లేదా అవి నిల్వ చేసే పదార్థాలు సంబంధించి కలుపుతాయి. సోడియం బెంజోయేట్స్, సోడియం సిట్రసిన్స్ వంటి అనేక సాధారణ నిల్వ చేసే పదార్థాలు వీటిని జాములు పాడకుండా ఉపయోగిస్తారు. సాధారణ ఉప్పులో నిల్వ చేయడం. మాంసం, చేపలు నిల్వ చేయడానికి ఉప్పును యుగాలుగా ఉపయోగిస్తున్నారు. మాంసం, చేపలు పొడికప్పు కలపడం ద్వారా బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తాయి. ఉసిరి వంటి మామిడి, చింత మొదలైన వాటిని నిల్వ చేయడానికి కూడా ఉప్పు ఉపయోగిస్తారు. చక్కెర నిల్వను జాము, జల్లీలు, అదేవిధంగా స్వాన్స్ చక్కెర కలపడం ద్వారా నిల్వ చేస్తారు. చక్కెర తేమ శాతం తగ్గించి ఆహారాన్ని చేసే బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుంది. నూనె వెనిగర్తో నిల్వ చేయడము. నూనె వెనిగర్ ఉపయోగించడం వల్ల ఊరగాయలకు చెడిపోకుండా నిరోధించవచ్చు. ఎందుకంటే బ్యాక్టీరియా వాతావరణం జీవించే కూరగాయలు, పండ్లు సమయం వేడి చేయడము, శీతలీకరించడము. అదేవిధంగా మన ఆహారంలో రిఫ్రిజిరేటర్లో ఉంచుతామని తక్కువ ఉష్ణోగ్రత సూక్ష్మ పెరుగుదలను నిరోధిస్తుంది. పాశ్చరైజేషన్ పాలన మరిగించకుండానే తీసుకోవచ్చు. పాశ్చరైజేషన్ పాలను మరిగించకుండానే తీసుకోవచ్చు. ఎందుకంటే దీనిలో హానికరమైన సూక్ష్మజీవులు ఉండవు. పాలను 15 నుంచి 30 సెకండ్ల పాటు సుమారు 70 డిగ్రీల సెల్సియస్ వరకు వేడి చేసి ఆపై వెంటనే చల్లబరిచి నిల్వ చేస్తారు. ఇలా చేయడం వల్ల సూక్ష్మజీవి పెరుగుదలను నిరోధించవచ్చు. ఈ ప్రక్రియనే లూయిస్ పాశ్చర్ కనుగొన్నారు. దీన్ని పాశ్చరైజేషన్ అంటారు. నిల్వ ప్యాకింగ్. ఈ రోజుల్లో ఎందుకు ఫలాలు, డ్రై ఫ్రూట్స్, కూరగాయలు మరియు సూక్ష్మజీవుల దాడి నిరోధించడానికి గల బిగుతైన సీల్ చేయబడిన ప్యాకెట్లో విక్రయిస్తున్నారు. నత్రజని స్థాపన. 6, 7 మరియు తరగతుల బ్యాటరీ గురించి తెలుసుకున్నాము. చిక్కుడు జాతి మొక్కల్లో పప్పుధాన్యానికి సంబంధించి నత్రజని స్థాపన పాల్గొంటారు. ఈ విధంగా బఠానీ వంటి చిక్కుడు గింజలకు సంబంధించిన వాటికి సంబంధించి స్థిరంగా ఉంచడానికి ఉపయోగించవచ్చు. నత్రజని వలయము. మన వాతావరణం 75% నత్రజని వాయువు ఉంటుంది. కానీ జీవుల్లో మాంసకృత ప్రోటీన్లు, పత్రహరిత కేంద్ర ఆమ్లాలు వీటినన్నింటిలో నత్రజని ఒక ముఖ్యమైన భాగము. వాతావరణ నత్రజని మొక్కలు జంతువులుగా వేరు చేయలేము. నేలలో ఉండే కొన్ని బ్యాక్టీరియాలు నీరు, ఆక్సిజన్ సహా వాతావరణంలో నత్రజనిని గ్రహించి నత్రజని సమ్మేళనం వంటి మార్చి నేలలో స్థాపన చేస్తాయి. ఒకసారి నత్రజని ఈ ఉపకరణ సమ్మేళనంగా మారిన తర్వాత నేలపై నుండి మొక్కలను వాటిపై వ్యవస్థ ద్వారా వీటిని ఉపయోగించుకోవచ్చు. తర్వాత మొక్కల్లో ప్రోటీన్లు, ఇతర సమ్మేళనాల సంశ్లేషణ ద్వారా నత్రజని ఉపయోగించవచ్చు. ఆహారం తీసుకుని జంతువులు మారుతాయి. మొక్కలు జంతువులు చనిపోయినప్పుడు మధ్యలో ఉండే బ్యాక్టీరియా, శిలీంధ్రాలు వంటివి వాటికి సంబంధించి కొన్ని భాగాలు తిరిగి వాతావరణంలోకి చేరుతాయి. ఫలితం వాతావరణంలో నత్రజని శాతం ఇంచుమించు స్థిరంగా ఉంటుంది. ఇక్కడ వేరు బుడిపెలలో కూడిన చిక్కుడు జాతి మొక్క వేర్లు. ఇక్కడ నత్రజని వలయం. మన వాతావరణంలో 78% నత్రజని వాయువు ఉంటుంది. అన్నిటి జీవుల్లో మాంసకృత ప్రోటీన్ పత్రహరితంలో కేంద్ర ఆమ్లాలు, విటమిన్లు నత్రజని ఒక ముఖ్యమైన భాగం. వాతావరణ నత్రజని మొక్కలు, జంతువులు నేరుగా తీసుకోలేవు. నేలలో ఉండే కొన్ని బ్యాక్టీరియా నీరు నీరు ఆకుపచ్చ శైవలాలు వాతావరణంలో నత్రజని గ్రహించి నత్రజని సమ్మేళనాలను మార్చి నేలలో స్థాపన చేస్తాయి. ఒకసారి నత్రజని. ఇక్కడ కీలక పదాలు శైవలాలు, సూక్ష్మజీవనాశకాలు, ప్రతిరక్షకాలు, బ్యాక్టీరియా వాహకాలు, అంటువ్యాధులు, కిణ్వనం, శిలీంధ్రాలు, లాక్టోబాసిల్లస్, సూక్ష్మజీవి నత్రజని వలయం, నత్రజని స్థాపక, పాశ్చరైజేషన్, వ్యాధిజనక నిల్వ చేయడం, ప్రోటోజోవా, రైబోలియం, టీకా, వైరస్, ఈస్ట్. సూక్ష్మ చాలా చిన్నవి మరియు మామూలుగా కంటికి కనిపించవు. ఇవి మంచుతో కూడిన శీతాకాల వాతావరణం వంటి వాటికి సంబంధించి బొగ్గల ఎడారుల నుంచి చిత్తడి భూముల వరకు అన్ని రకాల వాతావరణంలో నివసించగలవు. సూక్ష్మజీవులు గాలి, నీరు, మొక్కలు, జంతువుల శరీరంలో ఉంటాయి. సూక్ష్మజీవులు ఏకకణ జీవులు, బహుకణ జీవులుగా ఉండవచ్చు. సూక్ష్మజీవులు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవాలు, కొన్ని శైవలాలు ఉన్నాయి. వైరస్ కొన్ని జీవులను భిన్నం ఉత్పన్నం సూక్ష్మజీవులను పరిగణిస్తారు. వైరస్ ఇతర సూక్ష్మజీవి కణాల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. సూక్ష్మజీవి వృక్షాలు లేదా జంతు కణాలు వంటి అతిథేయ జీవ ఉత్పత్తుల ప్రత్యుత్పత్తి జరుపుకోవాలి. కొన్ని సూక్ష్మజీవులు ఔషధాలు, ఆల్కహాల్ వాణిజ్య ఉత్పత్తికి ఉపయోగపడతాయి. కొన్ని సూక్ష్మజీవులు సేంద్రియ వ్యర్థాలు, మొక్కలు, జంతువులకు సంబంధించి మృత కళేబరాల నుంచి విచ్ఛిన్నం చేసి సరళ పదార్థాలుగా మార్చి పర్యావరణాన్ని శుభ్రం చేస్తాయి. ప్రోటోజోవాలు వివిధ సంబంధించిన వాటికి సంబంధించి నేలలో కొన్ని బ్యాటరీలు నీరు ఆకుపచ్చ శైవలాలకు సంబంధించిన వాటిని కొన్ని బ్యాక్టీరియాలు నేలలో నత్రజని సమ్మేళనాన్ని మనం వాయువుగా మార్చి వాతావరణంలోకి విడుదల చేస్తాయి. హాయ్ my డియర్ viewers, ఇప్పుడు మనం ఈ లెసన్ చదివాం కదా, దీనికి సంబంధించిన మీరు మరి నాలుగైదు సార్లు ఈ వీడియోని రివైండ్ చేసి మళ్ళీ మళ్ళీ చదువుకొని మీకు కావాల్సిన ఇంపార్టెంట్ బిట్స్ మీరు ఒక దగ్గర పక్కకు దాన్ని గుర్తించుకొని మీరు డిఎస్సిలో మంచి మార్కులు ర్యాంకులు సాధించాలని ఈ చిన్ని ఆశతోనే నేను ఈ వీడియోను మీకు అనేక శ్రమతో కూర్చుతూ ఈ వీడియోను మీకు.